సమాజంలో పేద మధ్యతరగతి వారికి సేవ చేయడమే లయన్స్ క్లబ్ యొక్క ప్రధాన లక్ష్యమని తాండూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ అన్నారు. మంగళవారం తాండూరు Lions Club, Shri Sai dental college Vikarabad సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరాన్ని తాండూరు పట్టణంలోని నేతాజీ గురుకుల్ స్కూల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు దంతాల యొక్క ఆవశ్యకత మరియు నోటి దుర్వాసన, దంతాలను ఏ విధంగా శుభ్రపరచుకోవాలి, దంతాల యొక్క జబ్బులపై అవగాహన కల్పిస్తూ ఉచితంగా వైద్యాన్ని అందజేశారు. అనంతరం క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ, శ్రీసాయి డెంటల్ కళాశాల వికారాబాద్ సహకారంతో ఉచిత వైద్య శిబిరంకు సహకరించిన స్కూల్ ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే లయన్స్ క్లబ్ చేస్తున్న సేవల గురించి వివరించారు. సమాజంలో పేద మధ్యతరగతులకు సేవ చేయడమే తమ ప్రధాన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రతినిధులు ఓం ప్రకాష్ సోమని, కార్యదర్శి గాజుల వీరప్రసాద్ శరణ్, స్కూల్ ప్రిన్సిపాల్, విద్యార్థులు తదితరులున్నారు.
ఫర్దర్ చేసి అంటాం. ఈ మధ్య చేసినప్పుడు ఏమైతుంది? ఇక్కడ పన్ను పన్ను మధ్య ఉంది కదా, క్లీన్ చేయడానికి రాదు. లోపల మొత్తం తినేస్తుంటుంది. తిని తిని మొత్తం పన్ను ఖరాబ్ అయిపోతుంది. ఏ పన్ను ఖరాబ్ అయితే దీని పక్కన యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ డిలే చేయదు. ఎప్పుడో ఒకసారి నొప్పి అనుకోవద్దు. నొప్పి అప్పుడు చేయాలి. నొప్పి రాకుండా చేసి చూపించుకో. Okay, good. Take care. నుంచి పైకి, పైన పళ్ళ నుంచి కిందకి, సీదా లోకల్ షోయింగ్ దగ్గరికి. ఓకే, కింద పళ్ళ నుంచి పైకి అనాలి, పైన పళ్ళ నుంచి కిందకి అనాలి. ఇట్లా అడ్డంగా రుద్దద్దు. ఎందుకంటే అడ్డంగా రుద్దితే పళ్ళ మధ్యలో the food what which is lodging between the teeth, అంటే పళ్ళ మధ్యలో ఇరుక్కున్నది ఇట్లా అడ్డంగా రుద్దితే పోదు, క్లీన్ గా పోదు. ఇట్లా రుద్దితేనే పోతుంది. వేటికి? ముందు పళ్ళకి. మరి వెనకాల పళ్ళకి ఏం చేయాలి? Round and up and.
ఒక సేవా దృక్పథం అనే భావన కలిగినందుకు చేసుకుంటూ చేసుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఈ సాంఘిక సోషల్ ఆర్గనైజేషన్లో చేరాము. నేను కూడా ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ బషీరాబాద్ తెలుగు మీడియం స్టూడెంటే. మీలాగానే ఇటువంటి క్యాంపుల సమయంలో చూస్తూ రక్తదానాలు శిబిరాలు కానివ్వండి, హెల్త్ చెకప్ క్యాంపులు కానివ్వండి చేసుకుంటూ ఈరోజు లయన్స్ క్లబ్ అనే ఇంటర్నేషనల్ సంస్థలో యాభై ఆరవ సంవత్సరం మేము ఇరవై మూడవ ఫిబ్రవరి నాడు పూర్తి చేయబోతున్నాం. లయన్స్ క్లబ్ అంటే మీలో చాలా మందికి తెలుసు, మీ పేరెంట్లకు తెలుసు. లయన్స్ క్లబ్ అనేది మేము ఒక ప్లాట్ఫామ్గా ఇక్కడ సాయి డెంటల్ వాళ్ళకి సంప్రదించాము, ఇక్కడ మేనేజ్మెంట్ నేతాజీ గురుదేవ్ వాళ్ళకి సంప్రదించాము. వాళ్ళిద్దరికీ కోఆర్డినేటర్గా చేసి లయన్స్ క్లబ్ చేస్తున్న సేవలు ఇవి. ఇది.
అనుకోండి, ఇలా ఆల్ తాండూర్ కాన్ఫరెన్స్లో ఉన్న గవర్నమెంట్ స్టూడెంట్స్కి అందరికీ మా లయన్స్ క్లబ్ నుండి గత ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మేము సర్వీస్ చేస్తూనే ఉన్నాం. చాలా గర్వంగా చెప్పుకోవాలంటే ఒక్క క్లబ్ ఫిఫ్టీ ఇయర్స్ రన్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే క్లబ్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యులు చాలా బిజీ షెడ్యూల్లో ఉంటారు, అందరూ బిజినెస్ పీపుల్సే. అయినా కూడా మా వంతుగా మేము సర్వీస్ చేయడానికి ఎన్నో రకాలుగా ముందుకు వచ్చి సర్వీస్ చేస్తున్నాం. స్టూడెంట్స్కే కాకుండా కూడా పూర్ పీపుల్కి ఏ అవసరం ఉన్నా లయన్స్ క్లబ్ని సంప్రదిస్తే తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి నెల ఫ్రీ I camp కూడా నిర్వహిస్తున్నాం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. ప్రతి నెల మినిమం ఫిఫ్టీ మెంబర్స్కి తాండూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఫ్రీగా మేము ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో ఒక్క ఆపరేషన్ చేసుకోవాలంటే సుమారు ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మేము ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీ సర్వీస్ లయన్స్ క్లబ్ నుండి చేస్తూ ఇక్కడ సాధురామ్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము I camp నిర్వహిస్తున్నాము. ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి విజిట్ ఉంటుంది. ఇక్కడ రైతు బజార్ ముందు children specialist Satish Babu sir clinic sir గారి క్లినిక్లో చూడడం జరుగుతుంది. మీరు కూడా మీ చుట్టుపక్కల ఎవరు ఉన్నట్టు చె- తెలియజేయండి. గురువారం ప్రతి ఫిఫ్టీన్ డేస్కి వచ్చే గురువారం రోజు ఉదయం పదకొండు గంటల నుంచి టూ ఓ క్లాక్ వరకు ఈ eye camp, free eye camp నిర్వహిస్తుంటాం. అలాగే ఈ రోజు ఇక్కడికి వచ్చేసి ఈ ఫ్రీ డెంటల్ క్యాంప్ నిర్వహించిన మీ స్టాఫ్ మెంబర్స్ అందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. రాబోయే రోజుల్లో కూడా మీ సహకారం మాకుంటే మేము తప్పకుండా ఇంకా విలేజ్లో కూడా చేయాలని, పెద్ద ఎత్తున విలేజ్లలో కూడా చేయాలని ప్రోగ్రామ్ని మేము అనుకుంటున్నాం. కాబట్టి మీరు ఇదే విధంగా మాకు సహకరిస్తే తప్పకుండా మేము ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు టోటల్ స్టూడెంట్స్కి టూ సిక్స్టీ ఎయిట్ మెంబర్స్కి స్క్రీనింగ్ చేస్తే అందులో ఫిఫ్టీ టూ మెంబర్స్కి ఫిఫ్టీ టూ స్టూడెంట్స్కి క్లీనింగ్ చేయడం జరిగింది. అలాగే ఇందాక డాక్టర్స్ చెప్పినట్లు మీరు డైలీ టూ టైమ్స్ బ్రష్ చేసుకొని శుభ్రంగా మీ నోటిని శుభ్రంగా ఉంచుకుంటే మనం ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి మీ టీచర్స్ చెప్పినట్లు, ఇక్కడ డాక్టర్స్ చెప్పినట్లు చెప్పి తెలియజేస్తూ, ఇదే కాకుండా కూడా మీకు స్టూడెంట్స్ పర్పస్ కూడా ఇంకా ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం, ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా మాకు తెలియజేస్తే లయన్స్ క్లబ్ నుండి తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.